జై శ్రీరామ్ అందరికీ, welcome to my channel Vaishnavi Reddy Gujja. మీ ముందుకు ఇంకో వ్లాగ్తో వచ్చేసాను. ఇది చాలా చాలా చిన్న వ్లాగ్. ఇది వచ్చేసి హయత్ నగర్ లెక్చరర్స్ కాలనీలో నల్లపోచమ్మ దేవాలయం ఉంది. ఇది చాలా చిన్న గుడి, కానీ అమ్మవారి మహిమ చాలా పెద్ద పెద్ద పెద్దది. ఇక్కడ అందరూ ఏదైనా కోరిక కోరుకుంటే తీరుతుందని నమ్ముతూ ఉంటారనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడికి వచ్చి కోరేసుకోండి. ఎవరైనా అమ్మవారి దగ్గరికి వెళ్ళి కోరికలు కోరుకోవాలి అనుకుంటే కమెంట్లో ఇంట్రెస్టెడ్ అని పెట్టండి, నేను లొకేషన్ పెడతాను. అలాగే అమ్మవారు మాత్రం నవ్వుతూ చాలా అందంగా ఉన్నారు. వీడియోలో కనిపించే అంటే మా మదర్ వాళ్ళ ఫ్రెండ్. సో ఈ ఆంటీ వచ్చేసి సంవత్సరం నుంచి మా మదర్ని రా రా అమ్మవారి దర్శనం చేసుకో, చాలా మహిమ గలది అని పిలిచారు. కానీ మాకు ఎలాగోలా సంవత్సరం తర్వాత ఈ రోజు కుదిరింది. అది కూడా ఆంటీ వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా మేము వచ్చాము, అమ్మవారి దర్శనం చేసుకున్నాము, అమ్మవారిని చూసాము, మేము మర్చిపోయాము. అందమైన స్మైల్, అందమైన రూపం. ఆంటీ వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకో, నీ నుంచే అమ్మవారి వీడియో బయటికి వెళ్ళాలి, సో తీయి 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 అని చెప్పేసి చెప్పారు. తీశాను. ఏంటి స్పెషల్ అని అడిగితే అమ్మవారి యొక్క కోరికలు అందరికీ తీరుతుంది అని ఇక్కడ నమ్మకం అని చెప్పారు. నేను పెట్టేశాను, మీరు చూసేశారు, వెళ్ళారు, మీ కోరిక తీరిపోయింది, అంతే, finish. Subscribe to my channel Vaishnavi Reddy Gujja.